హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణలో 2008 DSC సంబంధించి మన హైకోర్టు ఆగ్రహించిన విషయం తెలిసిందే. మనకు సంబంధించి మరి హైకోర్టు ఆదేశాల మేరకు 3-4 రోజుల్లోపే నియామకాలు పూర్తి చేస్తామని మొత్తానికి 17వ తేదీన అంటే ఫిబ్రవరి 17 వరకు మరి వాయిదా వేసిన విషయం తెలిసిందే. మరి అందుకు సంబంధించిన వార్తలే ఈరోజు అన్ని పత్రికలు రావడం జరిగింది. మరి కొత్త డిఎస్సిపై ఈ పోస్టుల ఎఫెక్ట్ పడకుండా ఉండడానికి కూడా విద్యాశాఖ ఆలోచన చేస్తున్నారు. మరి స్థానిక తేదీలపై నేడు స్పష్టత వచ్చే అవకాశం అని ఇవ్వడం జరిగింది. మరొకసారి మనం చూస్తే ముఖ్యంగా మరి టెట్ పూర్తయిన తర్వాత ప్రభుత్వం ఆల్రెడీ విద్యాశాఖ ప్రభుత్వానికి అంటే సీఎం రివ్యూలో, అంటే సీఎం దగ్గర విద్యాశాఖ ఉంది కాబట్టి ఆల్రెడీ అనఫీషియల్గా కూడా అంటే మనకు అధికారిక ప్రకటన రాకుండా ఖచ్చితంగా శాఖల రివ్యూలో భాగంగా మొన్న సీఎం గారు ఆల్రెడీ విద్యాశాఖ రివ్యూ చేయడం జరిగింది. అందులో భాగంగా విద్యాశాఖ తరపున విద్యాశాఖ అధికారులు టెట్ సంబంధించి ప్రక్రియ పూర్తయిందని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు ఎలక్షన్ నోటిఫికేషన్కు సంబంధించి మరి ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి సంబంధం ఉంది కాబట్టి స్థానిక సంస్థలు ఎన్నికలు ఎంత తొందరగా అయిపోయి ఆ ప్రక్రియ ముగిస్తే ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ రావడానికి తొందరగా అవకాశం ఉంటుంది. మరి 2008 DSC సంబంధించి మాత్రం ఆల్రెడీ హైకోర్టు ఆదేశాలు పాటించాలి కాబట్టి ఎలక్షన్ కమిషన్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఎందుకంటే కోర్టు తీర్పు లోబడే అన్ని సంస్థలు పనిచేయాలి కాబట్టి ఎన్నికల సంఘం కూడా స్పష్టత ఇవ్వడం జరిగింది. మరి కొత్త DSC కూడా విద్యాశాఖ ఆల్రెడీ కార్యాచరణ ప్రారంభించింది కాబట్టి ఖచ్చితంగా అన్ని చిక్కులు రాకుండా చూస్తున్నారు. మరి ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. DSC 2008 అభ్యర్థులకు కొలువులు నేడు ఉత్తర్వులు వచ్చే అవకాశం, అంటే ఈ ప్రొసీడింగ్ ఎలా ఉంటుందని ఉత్తర్వులు వచ్చే అవకాశం. మరి 33 జిల్లాల ప్రతిపాదికన నియామకాలు విద్యాశాఖ కసరత్తు వేగవంతం మనం ఆల్రెడీ చెప్పడం జరిగింది. మరి పాత 10 జిల్లాల పరిధిలో అంటే హైదరాబాద్ మినహాయించి పాత 9 జిల్లాల పరిధిలో ఈ నియామకాలు ఉన్నప్పటికీ ఇప్పుడు ప్రస్తుతం కొత్త జిల్లాల మనుగడలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా కొత్త జిల్లాల పరిధిలో పోస్టింగ్ ఇచ్చే అవకాశం ఉంది. ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లు ఇస్తే మళ్ళీ ఇబ్బందులు అవుతాయనే ఉద్దేశంతో ఆల్రెడీ ఇక్కడ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఒకవేళ ఉమ్మడి జిల్లా ప్రతిపాదికన తీసుకుంటే మరి పాత జిల్లా కేంద్రాల్లోనే వారికి ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంటుంది. దానివల్ల రాబోయే డిఎస్సిపై ప్రభావం పడుతుంది, నిరుద్యోగులకు నష్టం కలుగుతుంది. అందుకని 33 జిల్లాల ప్రతిపాదికన DSC 2008 ఉద్యోగాలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. 1382 మందికి ఎస్జిటి కొలువులు కాంట్రాక్ట్ పద్ధతులు ఇస్తారు. మరి వారికి ఎస్జిటిలకు ఇచ్చే మూల వేతనం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. హెచ్ఆర్ ఇతర అలవెన్స్ వారికి వర్తించవు. దీంతో వారికి నెలకు 31,040 రూపాయల వేతనం అందుతుంది. హైకోర్టులో తదుపరి విచారణ 17వ తేదీకి వాయిదా పడింది. మరి అప్పట్లోపు నియామకాల ప్రక్రియ పూర్తి చేసే విధంగా విద్యాశాఖ చర్యలు తీసుకుంది. అంటే మనం చెప్పడం జరిగింది ఖచ్చితంగా. మరి ఎందుకంటే హైకోర్టు ఆగ్రహించకుంటే ఇంకా కొంచెం ఒక 1 వీక్ లేదా 10 డేస్ లేదా 1 మంత్ అట్లా కాలయాపన చేసుకుంటూ, అంటే కాలయాపన అంటే విద్యాశాఖ అధికారులు వెసులుబాటు బట్టి ఇచ్చేవారు. కానీ ఇప్పుడు హైకోర్టు ఆగ్రహించింది కాబట్టి ఖచ్చితంగా త్వరగానే ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉంది కాబట్టి అలా ఆల్రెడీ 2300 మందిలో 1300 మంది ఉన్నారు కాబట్టి 1000 మంది వెరిఫికేషన్ రాలేదు. మరి 1300 మందిలో కూడా దాదాపు ఒక 1000 1100 మంది కూడా మరి అటు వెరిఫికేషన్ వచ్చారు కాబట్టి 1300 మందిలో దాదాపు ఒక 80-90% కూడా మరి పోస్టింగ్ తీసుకునే అవకాశం ఉంది. సో మనకు 1000 పైన 1000 నుంచి 1200 మధ్యలో మనకు ఈ 33 జిల్లాల పరిధిలో ఇచ్చే అవకాశం ఉంది. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క జిల్లా 88, 90, కొన్ని జిల్లాలు 30, 20, 10 మంది చొప్పున కూడా మరి కొత్త అంటే 2008 DSC అభ్యర్థులు ఉన్నారు. వీరు మరి ఇప్పుడు ఈ పోస్ట్ ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మరి ఉన్న క్లియర్ వేకెన్సీకి నష్టం కలగకుండా, అలాగే మొన్న స్పౌజ్ కావచ్చు, మ్యూచువల్ అంటే ఎఫెక్ట్ చూపడం కానీ ఖచ్చితంగా స్పౌజ్ బదులు కొన్ని జిల్లాలు నష్టపోయారు కాబట్టి మరి రాబోయే DSCకి ప్రస్తుతానికి ఉన్న 6000 ఖాళీలకు ఎలాంటి నష్టం జరగకుండా అన్ని జిల్లాలో కూడా మరి విదేశ ఖాళీలు అయితే మనం చెప్పడం జరిగింది. అన్ని జిల్లాల్లో మినిమం పోస్టులు అని మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు కూడా కొన్ని పెరగాలంటే మేలో కొన్ని ప్రమోషన్ ఇచ్చే ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ పోస్ట్ కూడా గ్రేడ్ 2 తొందరగా ఇస్తే ఖచ్చితంగా స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కూడా మరొక కొన్ని జిల్లాల్లో 5 నుంచి 10, 15 పోస్టులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి విద్యాశాఖ అధికారులు మనం కూడా మరొకసారి కూడా రిప్రజెంట్ జరుగుతుంది. ప్రస్తుతం అయితే మరి ఈ నెలలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం, కొత్త నోటిఫికేషన్ అవకాశం లేదు. అలాగే మన స్థానిక సంస్థలు వస్తే మార్చి కూడా అవకాశం లేదని మనం చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్ మేలోనే ఎక్కువ అవకాశం ఉంది. మరి మరొకటి ఏంటంటే ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం ఏప్రిల్ టెట్ ఉంది కాబట్టి ప్రస్తుతం మనం టెట్ ఆల్రెడీ ఎన్నిసార్లు టెట్ పెట్టినా ఆల్రెడీ చాలామంది ఆల్రెడీ 80% క్వాలిఫై అయ్యారు కాబట్టి కొత్త వాళ్ళు అదనంగా క్వాలిఫై అయ్యారు లేరు కాబట్టి మీరైతే ఖచ్చితంగా మన DSC కోసం ప్రిపేర్ అయ్యేటప్పుడు DSC prepare ఉంటే మనకు ఎట్లాగో ఏప్రిల్ మేలో DSC అనుకుంటున్నాం కాబట్టి ఆలోపు ఒకవేళ మార్చిలో నోటిఫికేషన్ మార్చిలోపే ఇవన్నీ కంప్లీట్ అయ్యి స్థానిక సంస్థ మార్చిలో DSC వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో మరి వివిధ రకాల పరీక్షలు కావచ్చు, మరి ఇతరత్ర ఎన్నికలు, స్థానిక సంస్థలు ఇవన్నీ రిజర్వేషన్ అంశాలు కొలిక్కి వస్తున్నాయి కాబట్టి మరి మనకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో టీజీపీఎస్సీ కూడా ఏప్రిల్ తర్వాత నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది కాబట్టి DSC ఒకవేళ ఏప్రిల్ మేలో అనుకుంటే ఖచ్చితంగా మరి మనకు మార్చిలో వస్తే అభ్యర్థులకు కొంచెం ఊరట కల్పించి, కానీ ఏప్రిల్లో ఒకవేళ వస్తే మాత్రం మరి మరొక టెట్ సంబంధించి కూడా అప్పుడు విద్యాశాఖ అప్పుడే క్లారిటీ ఇస్తుంది. మా అభ్యర్థులు అయితే ఖచ్చితంగా DSC సంబంధించి ప్రిపేర్ కావాల్సిందే. మరి మరొకసారి కూడా మనం పోస్టు పెంచాలని, కొన్ని జిల్లాలో అదనంగా పోస్టులు అంటే ఉన్న క్లియర్ వేక్ అన్ని చూపెట్టాలని, అదే పదవీ విరమణ ఖాళీలు కూడా కలపాలని ఖచ్చితంగా మనం కూడా మన అభ్యర్థి తరపున మరి మరొకసారి కూడా విద్యాశాఖ అధికారులకు వెళ్ళి కలిసి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. మొత్తానికి DSC 2008 ప్రక్రియ ఇక ముగింపు దశ చేరుకున్నట్టే విద్యాశాఖ అధికారులు అయితే అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇవాళ లేదా రేపు అంటే ఈ 2 రోజుల్లో దీనికి సంబంధించి ప్రొసీడింగ్ వస్తుంది. అంటే కౌన్సిలింగ్ ఎక్కడ నిర్వహించాలి, మరి క్లియర్ వేకెన్సీ సంబంధించి ఆల్రెడీ మొన్ననే మనకు జీవోలు మెన్షన్ చేయడం జరిగింది క్లియర్ వేకెన్సీ చూపెట్టాలని. ఇక స్థానిక తేదీలపై నేడు స్పష్టత. ఈరోజు సీఎం గారి సమావేశం మరొకసారి ఉంది. ఆల్రెడీ మనం కొన్ని మన వాట్సాప్ గ్రూపులో అన్ని ఫేక్ మెసేజ్ చెప్పడం చాలామంది పెట్టడం జరిగింది. 10వ తారీఖు నోటిఫికేషన్ అని, 20 తొలి దశ అని అలా అన్ని అధికారికంగా ప్రకటన రాకముందు అలా ఫేక్ మెసేజ్ పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ప్రభుత్వం దీనిపైన క్లారిటీ అధికారికంగా ఇవ్వలేదు. ప్రస్తుతం ఎన్నికల సంఘం మాత్రం తమ పని తాను చేసుకుంటుంది. ఈ శిక్షణ కావచ్చు, అధికారుల శిక్షణ, మరి ఈ బీసీ డెడికేషన్ కమిషన్ కావచ్చు, మిగతా అంశాలు, అలాగే రిజర్వేషన్ అంశాలు తేలిన తర్వాతనే ఖచ్చితంగా మరొక వారం రోజులు పట్టే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ మరొక వారం రోజుల తర్వాతే వచ్చే అవకాశం మాత్రం ఉంది. అది కూడా ప్రభుత్వం మరి నిర్ణయం మేరకు ఆధారపడుతుంది. ప్రస్తుతం మాత్రం అన్ని ఏర్పాట్లు వేగంగా చేస్తున్నారు. ఈ నెలలో మనకు అంటే ఈ వారం తర్వాత మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా మార్చిలోనే, మార్చి 20 లోపే ఎన్నికల సంబంధించి ప్రక్రియ ముగిసే అవకాశాలు ఉన్నాయి. మరొక సంబంధించి ఇంపార్టెంట్ మరి చూస్తే DSC అభ్యర్థులకు రేపో మాపో నియామకాలు, జీవో వెలువడగానే కౌన్సిలింగ్ నిర్వహణ, నియామకాలకు అనుమతించిన ఈసీ. ఎందుకంటే ఈసీ అనేది ఈసీ ఎన్నికల సంఘం, ఎందుకంటే మరి విద్యాశాఖ అలాగే హైకోర్టుల వాదాల ప్రకారం మరి హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఖచ్చితంగా మరి ఎన్నికల సంఘం కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉన్న సంబంధం లేకుండా హైకోర్టు తీర్పు పాటించారు కాబట్టి ఇక్కడ మరి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. మరి అలాగే DSC 2008 అభ్యర్థులకు వారంలో పోస్టింగ్లు, కొత్త జిల్లాల వారీగా కేటాయింపు అన్నట్టు ఇవ్వడం జరిగింది. మొత్తానికి డిఎస్ ఈ 2008 DSC సంబంధించి మరి 2367 మంది అభ్యర్థులకు గాను మరి 1382 మంది మాత్రం విద్యాశాఖ సంబంధించి మరి వెరిఫికేషన్ రావడం జరిగింది. అలాగే వాళ్ళ ధృవపత్రాలు కూడా అన్ని పరిశీలించడం జరిగింది. మరి వీరికి సంబంధించి పోస్టింగ్ సంబంధించి ప్రస్తుతం ఇవాళ లేదా రేపు, అంటే ఈ 2 రోజుల్లో ఆర్డర్ వస్తే దాని ప్రకారం డిఓలు ప్రొసీడింగ్ ప్రకారం ఆర్డర్లో పేర్కొన్నట్టు మరి కౌన్సిలింగ్ సంబంధించి ప్రక్రియలు ఏర్పాటు చేసి పోస్ట్ సంబంధించి అభ్యర్థులకు పోస్టింగ్ సంబంధించి ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయని ఈ అభ్యర్థులు చూపెడితే ఖచ్చితంగా వాళ్ళు ఆ స్థానంలో మరి ఆప్షన్ తీసుకొని జాయిన్ కావడం జరుగుతుంది. ఈ కొత్త జిల్లాల పరిధి మాత్రమే. ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఒక్కొక్క జిల్లాలో 5 మంది, 30, 40, 50, కొన్ని జిల్లాలో 80 మంది కూడా ఉన్నారు. మొత్తానికి 2008 DSC సంబంధించి ప్రక్రియ ఈ విధంగా ఉంది. అలాగే రాబోయే DSC కూడా ఖచ్చితంగా మనకి ఏప్రిల్ మే లోపే పడడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఏప్రిల్ మేలో అనుకున్న ఏప్రిల్ మే లోపు అయితే 100% DSC notification రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. టెట్ అనేది ఆ తర్వాత అంశం. ప్రస్తుతం అయితే వాళ్ళందరూ టెట్ అభ్యర్థులు టెట్ క్వాలిఫై అయ్యారు కాబట్టి కొంతమంది గతంలోనే స్కోర్ ఎక్కువ ఉంది. 2024 ఫస్ట్ టెట్ రాసినప్పుడు, అలా అంటే మే జూన్లో టెట్ రాసినప్పుడు కొంతమందికి మొన్న అదనంగా పెరిగాయి, కొంతమంది పెరగలేదు. వాళ్ళందరూ DSC మీద ఆల్రెడీ ఫోకస్ చేస్తూ కొంచెం సీరియస్గానే చదువుతున్నారు మళ్ళీ. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, ఒక 7 జిల్లాలో ఎస్జిటి సంబంధించి 7 జిల్లాలో ఫుల్ కాంపిటీషన్ ఉంది. స్కూల్ అసిస్టెంట్ సంబంధించి దాదాపు 30 జిల్లాలో ఎక్కువ కాంపిటీషన్ ఉంది. మొన్న DSCలో ఒక 2-3 జిల్లాల్లో కొంచెం తక్కువ మార్కులు వస్తూ వచ్చాయి కాబట్టి అభ్యర్థులందరూ సీరియస్గా ప్రిపేర్ అయ్యి పోస్టుల పెంపు కూడా ఖచ్చితంగా మన విద్యాశాఖ అధికారుల దృష్టికి మరొకసారి కూడా తీసుకెళ్లే ప్రయత్నం ఖచ్చితంగా చేద్దాం. సో ఇది friends latest update. Thank you.